సందర్భాలు మన డిబేట్లోనే నా పర్సనల్ ఒపీనియన్ చెప్తూ ఉన్నానంటారు. ఓకే, వైసీపీ ప్యానల్ మెంబర్గా వచ్చారు. ఫస్ట్ మీ పర్సనల్ ఒపీనియన్ తీసుకుందాం, తర్వాత పార్టీ పరంగా మాట్లాడదాం.
ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి, దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అని ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మానికి, హిందూ సమాజానికి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద దేవాలయం. పెద్దలు చెప్పినట్టు ఆ శ్లోకం చదవటం నాకు రాదు, కానీ అంత గొప్ప మహిమ కలిగిన దేవుడు. ఆ ప్రసాదం కూడా అప్పటి నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ ప్రసాదం కూడా అంతే ప్రతిష్ఠ చెంది, అంతే గొప్పగా అంతే గొప్పగా భావించి ఆ ప్రసాదం ఒక లడ్డు దొరికితే చాలు, ఒక్కొక్క సందర్భంలో దర్శనం లేకపోయినా పర్లేదు, ప్రసాదం ఉన్నా పర్లేదు అనే సందర్భాలు భక్తుల దగ్గర నుంచి అనేక సార్లు అనేక మాటలు విన్నాం మనం విన్నాం. ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా దర్శనానికి వెళ్ళేటప్పుడు తలనీలాలు సమర్పించి స్నానం చేసి అత్యంత పవిత్రంగా వెళ్ళి ప్రసాదం దగ్గరికి వెళ్ళినప్పుడు పాదరక్షకులు లేకుండా దోషులతోటి దాన్ని తీసుకొని అంతే పవిత్రంగా ఇంటికి తీసుకొచ్చి ఆ ప్రసాదాన్ని మళ్ళీ ఇక్కడ దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి
ఎస్, అవును
పూజ చేసుకొని అందరికీ ప్రసాదం పంచి తదుపరి మనం సేవించటం అనేది జరుగుతుంది.
అవును
అంత పవిత్రంగా చూసుకునే ఆ లడ్డూ ప్రసాదాన్ని ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ తోటి ప్రపంచవ్యాప్తంగా అందరి భక్తులందరి మనోభావాలకి ఒక్క అనుమానం ఉదుటుపడి లేచి ఒక్క అనుమానాలు అనేక రకాల అనుమానాలు రేకెత్తినాయి. చంద్రబాబు నాయుడు గారు, నా ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఏదన్నా పొరపాట్లు తప్పులు జరిగి ఉంటే మీకు ఆ ఇన్ఫర్మేషన్ టెస్ట్ ద్వారా వచ్చి ఉంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉండి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి నేను అని మీరు కూడా చెప్తూ ఒక హిందువుగా ఈ విషయం మీకు తెలిసినప్పుడు ఒక ప్రభుత్వాధినేతగా ఆ కాన్స్పిరసీ ఏదైతే జరిగిందో దాన్ని క్లియర్ కట్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి తప్పు జరిగిన తప్పు చేసిన వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి కస్టడీలోకి తీసుకొని ఆ తర్వాత స్పెసిఫిక్గా ఎక్కడ తప్పు జరిగింది, ఏం జరిగింది, ఎంతవరకు జరిగింది అని గనక స్టేట్మెంట్ ఇచ్చుంటే బాగుండేది. అలా అలా జరగకుండా అధినేతగా ఉండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. స్టేట్మెంట్ కూడా సుమారు ఇరవై రోజుల క్రితం ఇచ్చారు. స్టేట్మెంట్ ఇచ్చి సెప్టెంబర్ ఇరవైన స్టేట్మెంట్ ఇచ్చి ఇంతవరకు తగు చర్యలు ఏమీ తీసుకోకపోవటం. స్టేట్మెంట్ మీరు ఇచ్చింది ఆరోపణ, అనుమానమా, నిజమా? నిజమైతే చర్యలేవి? ఎవరిని ఎప్పుడు కస్టడీలోకి తీసుకున్నారు? ఎవరిని అరెస్ట్ చేశారు? అసలు ఇప్పటి వరకు ఇంత పెద్ద దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దెబ్బతింటుంటే ఇంతవరకు ఒక ప్రభుత్వాధినేతగా, పాలకుడిగా మీరు తీసుకున్న చర్యలేంటి? ఏ రకమైన చర్యలు మీరు తీసుకున్నారు? ఒకవేళ అవి ఇంకా అనుమానాలు, ఆరోపణలు అయితే ముందుగానే మీరు ఎలా ప్రతిష్ట దెబ్బతినే విధంగా ఎలా స్టేట్మెంట్ ఇస్తారు? ఇప్పుడు ఎంక్వైరీ అంటున్నారు. ఇప్పుడు ఎంక్వైరీ చేయటం ఏంటి? ఎంక్వైరీ చేసి ఇలాంటి సున్నితమైన అంశాల్లో ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఇవ్వాల్సిన స్టేట్మెంటు స్టేట్మెంట్ ఇచ్చి ప్రతిష్ట దిగజార్చి ఇప్పుడు విచారణ జరుపుతున్నామంటే ఒకవేళ విచారణలో తప్పు జరగలేదు అనేది గనక తేలితే ఈ దిగజార్చిన ప్రతిష్టకు బాధ్యులు ఎవరు? దిగజార్చిన ప్రతిష్టకు బాధ్యులు ఎవరు? మా అందరి అనుమానాలకి లేప రే రేకెత్తిన మిమ్మల్ని మీరు ఏమి మీరు ఏమి ప్రాయశ్చిత్తం చేసుకుంటారు? ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఈ నిన్ననే తిరుమలరావు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎనిమిది పది ట్యాంకర్లు
శ్యామలరావు గారు
శ్యామలరావు గారు సరే శ్యామలరావు గారు పది ట్యాంకర్లు వస్తే ఆ పది ట్యాంకర్లలో టెస్ట్కు పంపిస్తే జూన్ ఆరో తారీఖు కొన్ని, సారీ జూలై ఆరో తారీఖు కొన్ని, జూలై పన్నెండో తారీఖు కొన్ని టెస్ట్కి పంపిస్తే జూలై ఆరో తారీఖు పంపించిన టెస్టు జూలై ఎనిమిదో తారీఖు వచ్చింది, జూలై జూలై పన్నెండో తారీఖు పంపించిన టెస్టు ప పద్నాలుగో తారీఖు వచ్చింది. వాటిల్లో నాలుగు ట్యాంకర్లలో కల్తీ జరిగింది అని రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన వాటిని మేము ప్రసాదానికి వాడలేదు, రిటర్న్ పంపించామని చెప్పేసి సాక్షాత్తు తిరుమలరావు గారే ప్రెస్ మీట్లో ఆయన వాయిస్ తోటి చెప్పారు. ఈ విషయాన్ని the print అనే ప్రఖ్యాత వెబ్సైటు దాన్ని టెలికాస్ట్ కూడా చేసింది.
ఓకే
టెలికాస్ట్ కూడా చేసింది. చంద్రబాబు నాయుడు గారు ప్రసాదంలో పశువుల కొవ్వుని వాడారు, అపవిత్రం జరిగింది అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. తిరుమలరావు గారు అది వాడలేదు, వెనక్కి పంపించామని చెప్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్నప్పుడు ఇలాంటి గేట్ దగ్గర ట్యాంకర్స్ ని చెక్ చేసే ఒక వ్యవస్థ ఉంది. చెక్ చేసినప్పుడు పదిహేను సార్లు ఈ ఇంగ్రీడియంట్స్ ట్యాంకర్స్ ని వెనక్కి పంపించడం జరిగింది. అట్లానే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా ప్రభుత్వంలో కూడా పంతొమ్మిది సార్లు వెనక్కి పంపించడం జరిగింది. పంతొమ్మిది సార్లు వెనక్కి పంపించడం. ఈ ఈ ప్రక్రియ అనేది ఎప్పుడూ జరుగుతున్నది, ఎప్పుడూ జరుగుతుంది. అట్లానే the same ద్వారపాలకుడి దగ్గర నుంచి తిరుమల తిరుమల దేవస్థానం గేట్లు ఓపెన్ చేసే దగ్గర నుంచి అక్కడ ప్రధాన అర్చకుల దగ్గర నుంచి, తోటమాలుల దగ్గర నుంచి, గోశాలల దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశము తరతరాలుగా వంశపారపర్యంగా ఒక ఆచార వ్యవహారాలతోటి, ఒక పద్ధతులతోటి జరుగుతున్న కార్యక్రమాలు, జరుగుతున్న కార్య ఈ ఈ ఈ జరుగుతున్న కార్యక్రమాలు.
సుజాత గారు ఒక్క నిమిషం.
అట్లానే ఈ టెండర్ సిస్టమ్ కూడా ఇప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ పెట్టిన ప్ర ప్రభుత్వం పెట్టింది కాదు. ఎప్పటి నుంచో ఈ టెండర్ సిస్టమ్ ఉంది. టెండర్ సిస్టంలో ఎవరైతే తక్కువ కోటు చేస్తారో వాళ్ళకే ఇవ్వడం అనేది తరతరాలుగా జరుగుతున్న విషయం, కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న విషయం. అట్లానే ఏదైతే నందినిని ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఆ కంపెనీని తొలగించింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. పదహారులో చంద్రబాబు నాయుడు గారు తొలగించారు, మళ్ళీ పద్దెనిమిదిలో తీసుకున్నారు, మళ్ళీ పద్దెనిమిదిలో తొలగించారు, పద్దెనిమిదిలో తొలగించారు. అట్లానే మళ్ళీ పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్లే వచ్చారు, ఇరవైలో మళ్ళీ వాళ్ళని తొలగించడం జరిగింది. ప్రతి సంవత్సరం వచ్చిన టెండర్స్లో ఆ టెండర్స్లో చేసిన కోడ్లో ఆ కోడ్ ప్రకారం ఎల్ వన్లోకి ఎవరైతే వస్తారో దీనికి మళ్ళీ నేషనల్ ల్యాబ్ చెక్కింగు, వీళ్ళు ఎక్కడ ప్రొక్యూర్ చేస్తారు.
ఇప్పుడు నేషనల్ ల్యాబ్ రిపోర్ట్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవట్లేదే, ఆ రిపోర్ట్లో వచ్చిందే కదా ఇదంతా.
నేనేమంటానంటే ఆ పరిగణలోకి తీసుకున్న రిపోర్టు వచ్చింది.
మీరు ఒకటి ఒకటి చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక నేను ఇప్పటి వరకు మీకు ఛాన్స్ ఇచ్చాను కదా, ఒకసారి నన్ను క్వశ్చన్ చేయండి.
ఆశా గారు ఒక మాటమ్మా,
ఇప్పటి వరకు మీకు నేను టైం ఇచ్చాను, కనీసం ఇంటరాప్ట్ చేయలేదు.
చేయండి, చెప్పండి, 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 మీరు చెప్పండి.
మీరు కల్తీ జరిగిందని అంగీకరిస్తున్నారా? అసలు కల్తీయే జరగలేదు అంటున్నారా? లేదంటే మీ ప్రభుత్వంలో జరగలేదు, జరుగుంటే ఈ గవర్నమెంట్లో జరిగింది అంటున్నారా? ఏంటి ఒక క్లారిటీ, ఎస్ are no?
ఇప్పుడు మేమేమంటున్నామంటే కల్తీ జరిగిన ప్రతిదీ ప్రతిదీ నాణ్యత లేని ప్రతిదీ వెనక్కి పంపించడం ఏ ప్రభుత్వంలోనైనా జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా లడ్డు తయారీలో
లడ్డు తయారీ, నేను తయారీకి ముందు ఉపయోగించినటువంటి ముడి పదార్థాలు, గ్రాసరీస్ వీటి గురించి మాట్లాడడం లేదు. ఆఫ్టర్ లడ్డు తయారీ దీన్ని దీనిలో ఆ లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది వాస్తవమా అవాస్తవమా?
కల్తీ జరగలేదు.
జరగలేదు. మరి నేషనల్ టెస్ట్ రిపోర్ట్ రిపోర్ట్ని మీరు
జరగలేదన్న విషయాన్ని ఒక మాటమ్మా, జరగలేద
ఇక్కడే వెంకటరెడ్డి గారికి
తీసుకుంటున్నారా
ఇక్కడ
ఒక చిన్న ప్రశ్న.
తీసుకోవట్లేదా?
వెంకట వెంకటరెడ్డి గారు
ఇక్కడ చిన్న మాట, జరగలేదన్న విషయాన్ని జరగలేదన్న విషయాన్ని శ్యామలరావు గారే ఆయనే రిపో ఆయనే జరగలేదు, జరగడానికి అవకాశం లేదని ఆయనే స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు అది గమనించాలి ఫస్ట్.
వ్యక్తులది కాదండి, సంస్థలు మాట్లాడదాం.
ఒక్క నిమిషం మేడం.
సంస్థలేనమ్మా,
వెంకటరెడ్డి గారు
ఒక్క నిమిషం.
సంస్థ ఈవో ఆయన.
ఎస్, ఆ ఈవో కూడా తప్పు చేస్తుంటే
వెంకటరెడ్డి గారు ఆశా గారు ఇందాక మొదట్లోనే మీకు ఒక ప్రశ్న, అంటే ఒక మాట చెప్పారు. వైఎస్ఆర్సీపీ ప్రతినిధిగా కాకుండా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా చెప్పండి, మూడు వందల ఇరవై రూపాయల కాస్ట్కి ప్యూర్ ఆవు నెయ్యి ప్యూర్ ఆవు నెయ్యి సప్లై చేయటం అనేటువంటిది సాధ్యమా?
మూడు వందల పంతొమ్మిది.
ఇప్పుడు రేపొద్దున నేను వస్తాను సార్, నీళ్ళల్లో ఏదో కలిపి నెయ్యిలాగా చూపించి నేను నూట యాభైకి ఇస్తాను, నేను వస్తా, ఇస్తారా?
ఒక్క చిన్న మాట, దేవదేవుడు వెంకటేశ్వర స్వామికి కేవలం వ్యాపార దృక్పథంతో కాకుండా సేవా దృక్పథంతో వచ్చేవాళ్ళు అక్కడ ఎక్కువ. ఫస్ట్ అది గమనించాలి. నిలువు దోపిడీలు ఇచ్చేవాళ్ళు, అట్లనే కోటాను కోట్లు హుండీల్లో వేసేవాళ్ళు, సేవా దృక్పథంతో అన్నదానం చేసేవాళ్ళు.
ఆశా గారు
ఆ అన్నదానం చేసేవాళ్ళు ఇప్పుడు అక్షయ అక్షయ పాత్ర వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్నదానం చేస్తున్నారు.
ఆశా గారు
వాళ్ళు వ్యాపార దృక్పథంతో
శ్రీనివాస్ చౌదరి గారు ఒక నిమిషం, మీ ఆడియో వస్తుంది, ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం.
వ్యాపార దృక్పథంతో కాకుండా వాళ్ళు సేవా దృక్పథంతో లాభాలు ఆశించకుండా వాళ్ళు సేవ చేస్తున్నారు.
మీ
అట్లానే తిరుమల తిరుపతి దేవస్థానం
సో దాని ప్రకారం వచ్చిందే మేము మాట్లాడాము, చేసాము, కల్తీ జరగలేదు అంటున్నారు మీ స్టాండ్.
ఖచ్చితంగా జరగలేదు, జరిగి ఉంటే చర్యలు ఉండాలి.
ఓకే ఓకే ఒక్క నిమిషం. కానీ ఎందుకు మీ కానీ మీ మాటకి మీ పార్టీ నాయకుల మాటకి అక్కడ పొంతం లేకుండా ఉంది.
ఒకటే ఒక క్వశ్చన్ అమ్మా,
వచ్చింది జూలైలో కాబట్టి అప్పుడు మా ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం ఉంది, ఏంటది ఎందుకు వ్యత్యాసాలు ఎందుకు
అదే మరి రెండు కాంట్రడిక్టరీ.
అమ్మా ఎక్కడ దాకా ఎందుకమ్మా, ఇప్పుడు స్టేట్మెంట్లు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లే ఉన్నాయి.
వస్తున్నాయి? నేను నాయకుల గురించి మాట్లాడుతున్నా, మీరు మాట్లాడేది అసలు ఎప్పుడూ జరగలేదు అనేది, మీ నాయకులు మాట్లాడేది మా ప్రభుత్వంలో జరగలేదు అనేది.
ఎలక్షన్ రిజల్ట్ వచ్చి అమ్మా కాదమ్మా, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి జూన్ నేను ఇప్పుడు ఒక్క మాట అమ్మా, ఎలక్షన్ రిజల్ట్ జూన్ నాలుగు వచ్చినాయి. వెంకయ్య మీనేష్ కలిసింది జూన్ ఏడో తారీఖు, జూలై ఐదో తారీఖు శ్యామలరావు గారు మీనేష్ని కలిశారు. జూలై ఆరో తారీఖు నెయ్యి శాంపిల్ పంపించారు. జూలై ఇరవై మూడు వెజిటబుల్ ఫ్యాట్ ఉందని చెప్పేసి వెజిటబుల్ ఫ్యాట్ ఉందని చెప్పేసి శ్యామలరావు గారే స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే
జూలై ఇరవై మూడు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. సెప్టెంబర్ పద్దెనిమిదిన animal fat ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈఓ గారు ఇచ్చిన స్టేట్మెంట్కి
ఆశా గారు అరగంట మాట్లాడారు అబద్ధాలు.
ఎప్పుడు ఎప్పుడు
ఎందుకు ఇస్తున్నారు చాయిస్ నాకు అర్థం కాలేదు.
సెప్టెంబరు సెప్టెంబర్ పద్దెనిమిదిన
అరగంట మాట్లాడారు అబద్ధాలు,
శ్రీనివాసరావు గారు ఇది కరెక్ట్ కాదండి. అరగంట నుంచి ఆయనకేమి ఇవ్వలేదు, ఫస్ట్
అరగంట.
కాదు కాదు
నాగార్జున గారు
ఓకే ఓకే నేను
ఒక మాట అండి,
మాట్లాడారు, ఆ తర్వాత ఇవ్వడం
కాదనట్లే. అరగంట నుంచి
సెప్టెంబర్ అంటే
జరిగింది.
అబద్ధాలు చెప్తా ఉంటే
మీరు
విషయాలు బయటకు
రాష్ట్ర ప్రజలు ఏం
ఫస్ట్ నుంచి జాయిన్
వస్తుండేసరికి ఉలికిపాటు,
కావాలి?
కాకుండా ఈ విధంగా
నేను ఆశా గారు నేను
విషయాలు
బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు,
సీరియస్ చెప్తున్నా, ఇది తప్పు.
బయటకు వస్తుండేసరికి ఉలికిపాటు.
తప్పులు చెప్పించి లైవ్ మోసం
బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు, ప్లీజ్.
ఒక మాట, సెప్టెంబర్ పద్దెనిమిదిన animal fat ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
చేయొద్దండి, అబద్ధాలు చెప్పి మోసం చేయొద్దండి, ప్రజల్ని నాశనం అయిపోతారు చెప్తున్నా, పురుగులు పడిపోతారు,
మేడం
ఇక్కడ ఆశా గారు
తప్పది.
నాకు ఛాన్స్ ఇవ్వండి.
సెప్టెంబర్ ఇరవైన animal fat
ఈ రోజు డిసెంబర్ లో మీ రెండు వేల
వెంకటేశ్వర చౌదరి గారు
ఉందని శ్యామలరావు
పంతొమ్మిదిలో
ఇంకెంతసేపు వచ్చినా అదే
గారు కూడా
వచ్చింది,
మాట్లాడుతూ ఉంటారు,
ప్రకటించారు.
మూడు శాంపిల్స్
రెండు వేల
అదే
తీసుకొచ్చి
ఇరవైలో టెండర్
మళ్ళీ
అబద్ధాలు
పిలిచి
శాంపిల్ గురించి
మాట్లాడుతుంటారు.
ఆపేశారు. స్టేట్ గా
మాట్లాడుతున్నారు.
సారీ కుట్ర సారీ కుట్ర కుట్ర కుట్ర
చెప్పండి సమాధానం. మీ క్రిస్టియన్ సమాజం హిందూ సమాజం
వెంకటేశ్వరరావు గారిని బెంచ్ మీద
జరగలేదు, సారీ టెస్టు
దాడిది, తప్పిది.
కూర్చోబెట్టినా అదే అదే అబద్ధాలు
టెస్టు పరమ
ఈ లైవ్ లో
మాట్లాడుతుంటారు మేడం.
నేను
పవిత్రంగా జరిగింది
అబద్ధాలు చెప్తున్నారు, నాకు అర్థం కాలేదు.
మళ్ళీ చెప్తూ ఉన్నా, ఒకవేళ
శ్యామలరావు చెప్పాడా?
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే
ఈవో
అమ్మా.
అవకాశం
శ్యామలరావు
చంద్రబాబు ప్రభుత్వం చెప్పారా?
ఇవ్వండి
అవనివ్వండి, లాస్ట్ టైం భూమన కరుణాకర్ రెడ్డి అవనివ్వండి, వైవి సుబ్బారెడ్డి అవనివ్వండి, అక్కడ
ఏ తప్పు నాకు అర్థం కాలేదు.
మాకు.
మార్చిలోనే మీ ప్రభుత్వం
ఉన్నటువంటి అధికారులు
మాకు మాకు
టెండర్
తప్పు
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే
పిలిచింది, మార్చిలో టెండర్ పిలిచింది, మార్చి
చేసినప్పటికీ కూడా రిపోర్ట్ అనుగుణంగా యాక్షన్ ఉండాల్సిందే,
ఎస్,
టెండర్ పిలిచి మీ
రిపోర్ట్ అనుగుణంగా యాక్షన్ ఉండాల్సిందే.
ఒకవేళ సరేనమ్మా,
ప్రభుత్వం ఈ మీ జూలైలో
ఒక్క నిమిషం, ఒక్క
ఒక చిన్న మాట,
పూర్తి చేసిన తర్వాత
నిమిషం, ఒక్క నిమిషం,
నేను అడిగిన దానికి
పద్నాలుగు ట్యాంకులు వచ్చాయి.
ఒక్క నిమిషం,
ఇన్ని తప్పులు, ఈ తప్పులు మాట్లాడడానికి మీ సభలో
రిపోర్ట్కి అనుగుణంగా ఇంతవరకు ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి
మాట్లాడదాం మాట్లాడదాం.
వద్దండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే పూర్తిగా హిందువుల మీద దాడి చేసిన పరిస్థితి ఇది.
సుజాత గారు గుడ్ మార్నింగ్ అండి.
మొదలెట్టారు
సుజాత గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మేడం.
ప్రశ్నలకు సమాధానం లేక.
మేడం మేడం మీకు ముందుగా అలాగే ప్యానెల్లో.